నమస్తే, welcome to Pura Local News. Deputy mayor Guggilla Ramesh అన్నారు. కరీంనగర్లో నేడు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇస్తామన్న ఆరు గ్యారంటీ పథకాలను ఖచ్చితంగా అమలు చేయాలని కోరారు. ప్రజాపాలన కార్యక్రమాల వద్ద ప్రజలు ఇబ్బందులు పడకుండా చర్యలు తీసుకున్నప్పటికీ కూడా చాలామందికి దరఖాస్తులను నింపడంలో ఇబ్బందులు తలెత్తున్నాయని, వాటిపై ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. ప్రజాపాలన కార్యక్రమం పకడ్బందీగా అమలు చేయాలని కోరారు. కరీంనగర్ నియోజకవర్గం నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన స్థానిక ఎమ్మెల్యే ప్రజాపాలన కార్యక్రమానికి దూరంగా ఉండడం సరైన పద్ధతి కాదన్నారు. ప్రజలు ఆయనపై నమ్మకం పెట్టుకుని గెలిపిస్తే అభివృద్ధి కార్యక్రమాల విషయంలో దూరంగా ఉండి ప్రజలకు ఏ విధంగా సహకారం అందిస్తున్నారో తెలపాలని కోరారు. ఎలక్షన్ల వరకే రాజకీయాలని, ఆ తర్వాత ప్రజల అభివృద్ధి లక్ష్యంగా ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు పనిచేయాలని కోరారు.
నాలుగోసారి గెలిచిన సందర్భంలో గౌరవ శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు మరి రెండు రోజుల నుంచి కూడా మేము మా డివిజన్ పరిధిలోని కరీంనగర్ నగరానికి సంబంధించి లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ప్రజల పక్షాన నిలబడి కండువాలు వేసుకొని ఎవరైతే దరఖాస్తుదారుల దగ్గరికి పోయి దరఖాస్తులు నింపి ఇలా మా కార్యకర్తలు పూర్తి స్థాయిలో ఇలా డివిజన్ వారిగా గ్రామాల వారిగా పనిచేస్తున్న సందర్భంలో ఇలా కరీంనగర్ శాసనసభ్యులు మూడు పర్యాయాలు ఎన్నికైన తర్వాత కనీసం ఆ తొమ్మిది పది సంవత్సరం నుంచి కూడా ప్రజలకు ఎటువంటి సంక్షేమం అందించకుండా ఏం అభివృద్ధి జరగకుండా మరి ఇలా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం ఇలా ఎమ్మెల్యే గారు దగ్గరుండి కరీంనగర్లో ఉండి మరి గ్రామాలు తిరుక్కుంటూ డివిజన్లు తిరుక్కుంటూ ఇలా పేద ప్రజలకు అండగా ఉండి వాళ్ళకి కావాల్సిన ఈ ప్రభుత్వం ద్వారా వాళ్ళకు కావాల్సినటువంటి ఈ ప్రభుత్వం ద్వారా ఈ సంక్షేమ పథకాలను అందించే ప్రయత్నం చేస్తే బాగుండదనే బాగుంటుందనే ఉద్దేశం ఉండే. కానీ మరి రెండు రోజుల నుంచి కూడా మరి శాసనసభ్యులు గారు ఎక్కడ కూడా కనబడతలేరు. దాన్ని శాసనసభ్యులు దయచేసి కరీంనగర్ నగర ప్రజలకు మీకు ఎంతో విశ్వాసంతో నమ్మకంతో మీరు పనిచేస్తారనే ఉద్దేశంతో మీరు ప్రజలకు అండగా ఉంటారని చెప్పి ఇలా మీకు ఓట్లు వేస్తే ఇవాళ లేకపోవడం అనేది చాలా విచారకరం. మీరు ఖచ్చితంగా మరి పేద ప్రజలకు బీద ప్రజలకు మీరు దగ్గరుండి వీళ్ళందరికీ కూడా అండగా నిలవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.